హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే, మొన్న మా చెల్లెలు మంజు వచ్చినప్పుడు, అంటే మంజుల అమ్మగారు వచ్చినప్పుడు ఒక వీడియో పెట్టినాం ఫ్రెండ్స్. అది ఏమి అనేసిందంటే, నేను ఆస్ట్రాలజీ గురించి, న్యూమరాలజీ గురించి, వాస్తు గురించి అంత చెప్తాను అని చెప్పేసిందే. అది ఎవరికైనా కావాలంటే అడగండి అని చెప్పింటిమి. దాని వాట్సాప్లో చాలా జనాలు అడుగుతా ఉండారు, మెసేజ్ పెట్టి అడుగుతా ఉండారు. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినారు, కొందరు వాస్తు గురించి, కొందరు ప్రాబ్లమ్స్ గురించి చెప్తా ఉండారు. అన్ని కూడా మేము చెప్తాము ఫ్రెండ్స్, కానీ కొంచెం డిలే అవుతా ఉంది. దానికి నేను సారీ చెప్తా ఉన్నాను. ప్లీజ్ అందరికీ సారీ ఫ్రెండ్స్. దాని గురించి వచ్చేసి ఎలాంటి భిన్న చెప్పలేదు అని చెప్పేసి. కారణం ఏమి అనేసిందంటే, ఆశ్రమం వర్క్ నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఈడ ఆ ఆశ్రమం వర్క్ నడుస్తూ ఉండేదానికి ఇంకా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. నాకు కూడాను ఆ వర్క్ దగ్గర పోవాలా రావాలా అదంతా కొంచెం చెప్పేదానికి అవుతా ఉండలేదు. ఒక 15 డేస్ లోపల నేను ఖండితంగా ఎవరెవరు అడిగినారో అందరికీ రిప్లై ఇస్తాను. వాట్సాప్లో వాళ్ళ వాళ్ళకి నెంబర్కి రిప్లై ఇస్తాను. అనగా వాస్తు గురించి కొందరు అడిగినారు, వాళ్ళకి రిప్లై ఇస్తాను. అనగా వాస్తు ఐటమ్స్ కొన్ని వీడియో పెట్టింటి నేను వచ్చేసింది, అది కొందరు అడిగినారు పంపిస్తారా అని. ఖండితంగా మీ అడ్రస్ పెట్టండి, మీకు ఏం ప్రాబ్లం ఉంది అని చెప్పండి, దానికి తగినట్లు ఐటమ్స్ మేము తాంత్రిక వస్తువులు అది ఖండితంగా దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, ఆ ఎనర్జీ మీకు యూజ్ అవుతుంది. ఖండితంగా దాన్ని కూడా పంపిస్తాము వచ్చేసి. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా, ఏమేమి డౌట్స్ ఉంటే కూడా అడగండి, నాకు తెలిసినంత వరకు నేను దానికి మీకు ఆన్సర్ ఇచ్చే ట్రై చేస్తాను, ఖండితంగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నాకు ఇంకా ఏమి వీడియోలో అనేసిందంటే ఇంకా అంతే ఫ్రెండ్స్. అది ఇంకా అదే.
వాట్సాప్ ఎవరెవరు చేసినారో అందరికీ పర్సనల్‌గా రిప్లై ఇస్తారు కదా మమ్మీ?
ఖండితంగా ఇస్తాను రా, ఖండితంగా ఇస్తాను. వాట్సాప్ ఎవరెవరు మెసేజ్ చేసినారో అందరికీ ఖండితంగా వాళ్ళ వాళ్ళకి రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అవుతా ఉంది అంతే, దానికి సారీ చెప్పినాను ఆల్రెడీ, ఇంకా ఒకసారి చెప్తాను.
వాళ్ళ ప్రాబ్లం ఏమి అనేసి వాట్సాప్‌లో వాయిస్ మెసేజ్ పెట్టేయండి నా అత్తమ్మ.
వాయిస్ మెసేజ్ పెట్టేయండి.
చెప్పండి.
అట్లే పెట్టండి ఫ్రెండ్స్. మీ ప్రాబ్లం ఏముంది ఇంట్లో అనేసిందే, కానీ మీకు ఏముంది లేదా ఇంటి గురించినా అది వాయిస్ మెసేజ్ పెట్టేయండి. మేము దాన్ని వినేసి మీకు నేను దానికి రిప్లై ఇస్తాను, ఖండితంగా ఇస్తాను ఫ్రెండ్స్. వాయిస్ మెసేజ్ పెడితే కొంచెం ఈజీగా ఉంటుంది వినుకోవడానికి, మీకు చెప్పే కూడా ఈజీగా ఉంటుంది. ఖండితంగా అట్లా చేయండి. ఇంకేమంటారా ఫ్రెండ్స్? అలాగా మా ఛానల్స్ రెండు ఉంది ఫ్రెండ్స్, ఆశ్రమం ఒకటి, మామూలు ఇది ఒకటి, రెండు కూడా ఆశ్రమం కోసమే వాడుతూ ఉన్నాము. Malthi's Mini World ఒకటి, Malathi Free Old Age Home ఒకటి, రెండు ఛానల్స్ మేము ఇస్తాము. దీనిపైన వీడియోలో పైన వస్తుంది. ఆ రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది ఆశ్రమంకి. అలాగే మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.